Happy
Bharat మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై శ్రీరామ్. ఈరోజు మరి మన భారతదేశ ప్రధాని అయిన శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం పురస్కరించుకొని భీమ్గల్ మండలంలోని బడా భీమ్గల్ భారతీయ జనతా పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు ఉన్నత పాఠశాల మరియు ప్రాథమిక పాఠశాల, అంగన్వాడీ కేంద్రాలలో పండ్ల పంపిణీ చేయడం జరిగింది. పండ్ల పంపిణీ చేస్తూ ఇక్కడ స్వచ్ఛత కార్యక్రమాలు కూడా నిర్వహించి మరి బడా భీమ్గల్ భారతీయ జనతా పార్టీ తరఫున మోడీ గారు ఇంకా యాభై ఏళ్ళు పూర్తి ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి బడా భీమ్గల్ రాజరాజేశ్వర స్వామిని వేడుకొని ఇక్కడి నుండి మరి భగవంతుని కోరడం జరిగింది. ఏదైతే భారతదేశము అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతుందో మరి అది లోక నాయకుడైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చలవ వలనే మరి ఈరోజు దేశం ముందుకెళ్తుంది. కాబట్టి వారు కలకాలము నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.